ఓహో బావగారే, శ్రీవార దర్శనము.
ఓయ్, నీ పుట్టిముండగా నీవెదురైతివేమి?
అట్లయినా దుశ్శకన దోష నివారణార్థమై నీతో కొంత దూరం వచ్చేదా నడుము.
వస్తావు? అట్లయినా చింతామణి ఇంటికి రా, మా నుంచి తాంబూలం పంపిస్తా.
అమ్మయో, దాని తాంబూలము దైవం ఎరుగును కానీ నేను అచ్చటికి మాత్రం రాను.
ఏం చేత?
ఏమా, అచ్చట వేశ్యమాతయుండును. వేశ్యమాతయ్యనను వెర్రి కుక్కయ్యను నాకు చాలా భయము.
<laughs> శ్రీహరి గురించి ఎలా నువ్వు మాట్లాడినది?
ఏమిటేమిటి, చింతామణి తల్లి పేరు శ్రీహరియా? వారెవా, వరాలకు పోంటి పేరు.
అదెట్లో?
శ్రీ అనగా ఐశ్వర్యం కదా, హరి అనగా హరించునది అన్నమాట కదా.
అవును,
ఇకనేమి నీ బోటి అమాయకుల శిరు ఎంతో హరించు దానికది ఎంతటి సార్థక నామము. దానికి తోడు కూతునకు నరహరి అని నామకరణం చేసినచో ఇంకనూ రక్తిగా ఉండేది.
శ్రీహరిని చూసి ఉండవు, ఆమె చాలా మంచిది.
ఓయ్ దేవుడా, చూడకేమయ్యా, ఒకసారి నేను నీ కొరకు వచ్చేసరికి అది గుమ్మములో నిల్చుండి ఉన్నది. దాని ముఖము చూడగానే వెనుక మా పొలములు తెచ్చిన వరుడు జ్ఞప్తికి వచ్చి మీది ప్రాణముల మీదనే నిలిచిపోయినవి. ముచ్చెమటలు బట్టి బట్టలు తడిసిపోయినవి. ఆ పాటను వెనుదిరుగు చూడక చక్కా ఇంటికి పోతిని. కానీ ఆ రాత్రి కన్ను మూసితినా ఒట్టు, రెప్ప వాల్చితినా ఆ తాటి టెంక తల, వరుడు మఖము, ఆ గడిచిపోయిన కన్నులు, ఆ నూగు మీసము, ఆ కప్ప పళ్ళు, ఆ బొక్కు దవడలు, ఆ నక్క మెడ, ఆ చింపిడి పాపిడి, ఆ పెదవులను జోళ్ళు, ఇవన్నీ కళ్ళెదుట ప్రత్యక్షమయ్యా.
ఓరి నీ వర్ణన కాల, ఎంత దండకము చదివి పోనిమ్ము. చింతామణిని చూశావు, ఎంత చక్కగా చెప్పదగినదో.
మిత్రమా, అలాగునా? ఎందులో?
ఇందులో ఏమిటి చక్కదనములోనే.
అట్లయినా నీవు ఇంకనూ పెరగదాన్నే ఉంటివి అన్నమాట. సానుల విషయమున చక్కదను మాటకు అర్థమనదటే. ఆ మొగమనందు రంగుపూత, ఆ జడ చుట్టలోని వాలు సౌరము, ఆ కనుబొమ్మలందు కాటుక, ఆ పెదవులందు లత్తుక, ఆ దవడమాటు తమ్మలము, ఆ 12 పడకాల పావడ, ఆ జూలు జుబ్బ, ఆ పలువ పైట, ఆ తేర సొమ్ములు తీసివేయించి మా ఆవిడ కట్టుకుని మూసి వాయనపు చీర వంటి దాన్ని కట్టించి నిలబెట్టి చూచితివా, దాని అందచందముల సంగతి అప్పుడే తెలుగు.
మిత్రమా, చింతామణిని నువ్వు చూచుండవు, చూచినచో నీ సిద్ధాంతం మార్చుకునేదవు.
నీ కన్నులతో చూచిన నీవు అన్నట్లే కావచ్చును. అయినా దాని మాయలో ఎంత సులభంగా ఎట్లు తగలబడితివయ్యా.
<laughs> మాయంటువా? మాయను చుట్టివా మిత్రమా? ఏ పూర్వజన్మ సంబంధములను మాకు ఒకరి మీద ఒకరికి అనురాగము ఏర్పడినది.
చూడు మిత్రమా, ములగ మొక్కకు చోవ వేములకు తీపి, కటికవానికి జాలి చిల్కలకు ప్రేమ.
గులకరాతికి కాంతి బొగునకు తెలుపు. పడపు గత్తెకు వలపు విశ్వమున కలదే. ఆ
మిత్రమా, నీ వాలకము చూస్తుంటే వేశ్యలపై ఏదో కోపం ఉండి ఇట్లా అనుచున్నావు, అంతేనా? అంతేలే.
మిత్రమా, నీవన్ని గ్రంథములు చదివితివి కదా.
అవును,
ఏ కవి అయినను వరకాంతలకు వలపున్నట్లు వ్రాసినటయ్యా KALARCHANA.
వారు ఆరకాంతల తత్వం ఎరుగురనియే నా నమ్మకము.
ఓహో, ఏమి నమ్మకము మిత్రమా! దివ్యరుంగనియది దివ్యరుంగనియది రవియరుంగనియది కవి ఎరుంగు అట్టి దీర్ఘదర్శులకు కవివరులు ఆట పొలటిని ఎరుగలేకపోయి రొక్కో.
దామోదర, వేశ్యలో మాత్రం యోగ్యురాలు ఉండరా? ఉండకూడదా చెప్పు?
మిత్రమా,
ఏమిటా అట్లంటావు?
కుమ్మరాములో ఇత్తడి ముంతలను, పడపుగత్తెలలో పతివ్రతలను ముందు మాట ఏమో కానీ ఇంతవరకు పుట్టను లేదు మిత్రమా. చూడు మిత్రమా, జనుశాంతుండగుగాక చోరుడును దుర్జాతుండనుగాక రోగ నికృష్టుండగుగాక మధ్యరతుడవుగాక తజ్జనకుండే ఏయ భయ లజ్జాలేశము లేక రూకన కామించి శరీరమమ్ముకొను భోగ స్త్రీలక యోగ్యతల్.
దామోదరా, వాచాలుడా, దోమాల కరణం వల్ల నేను నా వెంట పడితేవేమి?
మిత్రమా, ఈ విషయమును గూర్చి నీతో ముచ్చటింపవలెనని ఎన్ని దినముల నుండి చూచుచుండా నేటికి సమయం చిక్కినది. పెక్కు మాటలేలనయ్యా.
కులసతి చింత బొంద మిత్రమా, కులసతి చింత బొంద జనకుండు నిరంతరమాత్మగుండ బంధువులు జంద స్నేహితులు దుర్భరమౌత్రపగింద ఎందులకపవర్గ దూరమగు తుచ్చ సుఖములకి విధముగా ఇకనైనా ఇల్లు పట్టి మమం పరితోష పెట్టుమా. ఆ ఆ
అంటుమామి పల్లునారగిల్చడుతరి మిత్రమా, అంటుమామి పల్లునారగిల్చడుతరి ఉడుక కన్ననెవ్వడూరకుండు జుంకెసేనెడు ప్రీతిగా జుర్రెడు వేలను ఉచ్చిష్టమని నా రోత కెందునెవడు. చిలికాడా 1000 మాటలేలా. ఇప్పుడు నువ్వు ఎన్ని చెప్పినా నాము నిక్కముగా నాకు మనసుకెక్కవు.
మిత్రమా, నా మాట విను మిత్రమా.
ఇక దయచేయము.
ఏది ఏమైనా నిన్ను వెళ్ళనివ్వను మిత్రమా, వెళ్ళనివ్వను.
దామోదరా, మిత్రుడు అని చెప్పుచున్నాను, చంపేస్తాను, అడ్డు తొలుగు.
నన్ను చంపినను సరే మిత్రమా, వెళ్ళనివ్వను మిత్రమా, వెళ్ళనివ్వను.
పోగవా?
ఏమిటి ఆ విషయం ఇంత గాఢమైనది? పాము కాటు వలన ప్రాణములు మాత్రమే పాయు, వేషకాటు వలన జనుని యశము తెలివి పుణ్యమైశ్వర్య ఆయురారోగ్యములు మాయు సుగంటపాయు నిజము.
అయ్యో మిత్రమా, ఎంత పని చేసితివయ్యా! ఇన్ని నాళ్ళు ఏకపత్ని వ్రతుడు అనుకుంటమే, చివరకు వేశ్యాలోలుడు అయితివి. ఎదుటివారి కన్నీరు నీ కన్నీరుగా భావించేవాడివే. తుదకు కన్న తండ్రిచే సాక్షాత్తు ఆ పరమ ఇల్లాలిచే కంట తడి పెట్టించి వారిని శోక సంద్రాన ముంచావు కదా మిత్రమా. సద్బ్రాహ్మణ కులమున జన్మించిన నీవు సకల శాస్త్రములు అభ్యసించిన వాడవే. నీకిట్టి దుర్బుద్ధి ఎట్టు సంప్రాప్తమైనది మిత్రమా, ఎట్టు సంప్రాప్తమైనది. నా మిత్రులకు ఏది దారి? భగవంతుడా, శ్రీకృష్ణ భగవానుడా, నా మిత్రులకు నీవే రక్షగా ఉండి రక్షింపవలేను తండ్రి, రక్షింపవలేను తండ్రి, రక్షింపవలేను అన్నట్టు మరచితిని మిత్రమా.
ఇప్పటికి 10 మందితో కబురంపాను, ఇంతవరకు రాలేదు. మామగారి పరిస్థితి క్షణ క్షణమునకు విషమిస్తున్నది. నేనేమి చేయవలేను? అయ్యో, మీరు పడుకున్నారు. అయ్యో, నేనేమి చేయవలేను? ఏది దారి? నేనేమి చేయవలేను? మామగారి పరిస్థితి ఏమీ బాగలేదు. ఇప్పుడు ఏది తెరవు? 10 మందితో కబురంపినా రాకపోయేదే. ఒకరైనా చెప్పినో లేరో, తెలిసినో లేదో.
ఏమైనా రాధా?
నాథ, మామగారి పరిస్థితి ఏమీ బాగలేదు. అనుక్షణం మిమ్మల్ని కలవరిస్తున్నారు.
నాన్న నాన్న నాన్న, నేను నీ విలువను నాన్న, ఒక్క మారు రెప్పలిప్పి చూడుము తండ్రి.
బావగారు, బావగారు,
నాన్న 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 నాన్న. పిన్నట నాడే తల్లి నన్ను వీడితి వరుణకేగా. దేవుడి కన్నులలో పెట్టుకొని కష్టములెల్ల సహించి పెంచి సంపన్నును చేసి తల్మిట అభాగ్యుని నన్ను. ఇక మీరు నవ్వు నేనెన్నటికైనా ఒక్కలవమేనియు తీర్చుగానే తునే.
ఓర్చుకోండి నాదా, ఓర్చుకోండి,
ఇంకెక్కడి వరకు, ఇంకెక్కడి వరకు రాధా?
ఓర్చుకోండి నాదా.
నాన్నగారు, నాన్నగారు తన అభివృద్ధి కోసము సదా వలవిల్చెడు వాడు తండ్రి. రేపున తన మేలు కనుగొని ప్రమోదమునందెడు వాడు తండ్రి.
బాబుగారు,
వయ్యన తన కీడు చూచి హృదయమున కృంగెడు వాడు తండ్రి. జనకుడు లేని జన్మ ఒక జన్మమే. అన్యుని చందరుడిన జనకుడు లేని జన్మమొక జన్మమే. జనకుడు లేని జన్మమొక జన్మమే. ఏమిటా చప్పుడు?
ఏమీ లేదు నాథ, ఎక్కడో పురుగుపడినట్లున్నది.
పిడుగా? అమ్మయ్యో, పిడుగైన నా చింతామణి తగని భయం రాధా. నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి రాధా, రాధా నేను వెళ్ళాలి.
ఇది మీకు ధర్మమా? ఇది మీకు న్యాయమా? ఈ అర్ధరాత్రంలో ఈ శవజాగరం నేను ఒంటరిగా చేయలేను నాథా.
అబ్బబ్బబ్బా, శవమేమో జాగరమేమో నాకు తెలీదు. చింతామణి, చింతామణి, నేను వెళ్ళాలి.
నాథా, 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 మీ పాదములు బట్టి ప్రార్థించదు నాథా.
అబ్బబ్బా, మరలా వస్తాను, మరలా వస్తాను, ఇక ముందు వస్తాను.
ఈ జోరు బాధలో ఈ అర్ధరాత్రంలో ఈ శవజాగరణ నేను చేయలేను.
రాధా, భర్తగా ఆజ్ఞాపిస్తున్నాను, వైదొలుగు.
ఏది ఏమైనా ఈ దినం మాత్రం మిమ్మల్ని వెళ్ళనివ్వను.
రాధా, నాకే ఎదురు చెప్తున్నావా?
మీరు చంపినా సరే ఈ రోజు మాత్రం మిమ్మల్ని వెళ్ళనివ్వను. ఈ అర్ధరాత్రమున, ఈ జోరు మాటలో, ఈ శవ జాగర నేను ఒంటరిగా చేయలేను. నేను వెళ్ళనివ్వను, వెళ్ళనివ్వను, వెళ్ళనివ్వను.
చంపేస్తాను.
మీరు చంపినా సరే
నా చింతామణికి నాకు అడ్డు వచ్చిన వారిని ఎవరిని బ్రతకనివ్వను.
నా ప్రాణం పోయినా కూడా మిమ్మల్ని వెళ్ళనివ్వను, వెళ్ళనివ్వను, తప్పుకోను.
మర్యాద తప్పుకోవా?
ఎంత నిర్దయ, ఎంత నిరాదరణ పరమేశ్వర! ఇప్పుడు నాకు తోడెవరు, నీడెవరు, దిక్కెవరు, బొక్కెవరు? ఒసే పాపాత్మురాలా, నా సంసారం గంగపాలు చేయడానికి, నా బ్రతుకు పద్ధతి కలుపుటకు నీవెక్కడ దాపురించితివే, నీవెక్కడ దాపురించితివే? పరమేశ్వర, సంసార వృక్షములకు ఈ వేరు పురుగులు ఎందుకు సృష్టిస్తున్నావు? వివేక కల్పలతలకు ఈ ఉత్తు కత్తులు ఎందుకు బిగిస్తున్నావు స్వామి, ఎందుకు బిగిస్తున్నావు? అమ్మా, అమ్మా భరతమాత, సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి వంటి ఎందరో పతివ్రత తల్లులు పుట్టింది నీ పవిత్ర గర్భములో. ఈ ఉన్ముక్త విత్తనములు ఎట్లొచ్చి పడినవమ్మా, ఎట్లొచ్చి పడినవమ్మా? ఇప్పుడు మా భరతమాత మగ బిడ్డల కరుణ లేదు, కరుణ లేదు.
ఓ దేశ బాంధవులారా, ఓ ప్రజాప్రతినిధులారా, మీరేం చేస్తున్నారు? ఎక్కడ నిద్రపోతున్నారు? ఎన్ని సంసారములు కూలిపోవచ్చును, ఎందరు కులకాంతల భర్తల ముఖమునకు ముఖము వాచి విలపించుతున్నారు. మీకు వినిపించడం లేదా? మీకు కనిపించడం లేదా? మీకు కనిపించడం లేదా? ఛీ! పవిత్రమైన కళ్యాణ మండపములు, పరిశుద్ధమైన దేవాలయములో ఈ ఎంగిలి మంగళపు రాసులు, ఈ రోగభూయిష్ట అస్థిపంజరములు, ఈ వెన్న మాటు విషగుళికలకు విరుగుడు లేదా? ఈ కప్పకూత పాములను గచ్చిమసంగరాలి. పరమేశ్వర, పరమేశ్వర, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నీవైనా మా వంక చూడవయ్యా. మావల్ని వారిని కూడా వివాహితులు చేసి వారికి ఆ నీచ వృత్తి నుంచి విముక్తి కలిగించు. మాకు ఈ భర్త వియోగ భారము నుండి మాకు విముక్తి ప్రసాదించు స్వామి, మాకు విముక్తి ప్రసాదించు.